Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, స్కిప్ చేయకుండా చూడండి. మొన్న రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక ప్రజాభవన్లో కలిశారు. ఎప్పుడు? మొన్న ఆదివారం నాడు. మొన్న ఏంటి, నిన్నే, ఈరోజు ఏమన్నా సోమవారం కదా, మొన్న కలిశారు కదా. ఈ సందర్భంగా వీళ్ళిద్దరు భేటీలో చాలా అంటే చాలా కొన్ని చర్చనీయాంశమైన అంశాలు బయటకు వచ్చాయి. అసలు వీళ్ళు ఎందుకు కలిసారు, ఏం మాట్లాడుకున్నారు, ఏంటి, స్కిప్ చేయకుండా చూడండి. చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీపై నా స్పందన, తొలిసారిగా నేను స్పందిస్తున్నా. నా స్పందన ఏంటి, ఎలా ఉంటుందో అంటే, ఇన్నాళ్ళు పబ్లిక్ వ్యూ ఉన్నారు, ఒక జర్నలిస్ట్ వ్యూస్ కూడా ఒకసారి వినండి. ఇప్పుడు కేసీఆర్ జగన్ ఉన్నాడండి, వీళ్ళకన్నా వీళ్ళు గొప్పళ్ళు, వీళ్ళు దుర్మార్గులు అని జనాలు అనుకుంటుంటారు. ఓకే, ఇప్పుడు ఈయన కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నాడు, ఈయన 4 సార్లు ముఖ్యమంత్రి చేశాడు, అన్ని బాగానే ఉంది. మొన్న వీళ్ళు జరిగిన భేటీలో కొన్ని కీలకమైన అప్డేట్స్ బయటకు వచ్చాయి మనకి. ఏంటి, తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు అయిపోతుందని రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను, తెలంగాణ ఈ వీడియో ఎవరేమనుకున్నా I don't care, but వాస్తవం చెప్పాలి కాబట్టి నా స్పందన నేను చెప్తున్నా. తెలంగాణ రాష్ట్రం మీరు రాష్ట్రం కావాలని తీసుకున్నారు, రాజధాని కావాలని తీసుకున్నారు, నెక్స్ట్ ఆంధ్రాకి రావాల్సిన అన్ని కొన్ని కొన్ని అన్ని మీరు లాక్కెళ్ళిపోయారు. ఇప్పుడు మొన్న జరిగిన భేటీలో రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకం కామెంట్స్ చేశారు. ఏంటి, మాకు కొన్ని ఇవి కావాలి, ఏంటి టీటీడీలో వాటా అడుగుతున్నారంట అండి. టీటీడీలో మీకెందుకంటే నాకు అర్థం కాదు. మీకు యాదగిరి గుట్ట ఉంది, భద్రాచలం ఉంది, వేములవాడ ఉంది, కొన్ని కొన్ని మీకు సంబంధించిన ఉన్నాయి కదా. టీటీడీ షేర్ ఎలా ఇస్తారు? నెక్స్ట్ పోర్ట్స్లో షేర్ కావాలంటున్నారు, నెక్స్ట్ ఆంధ్రాకి రావాల్సిన అదే తెలంగాణకు రావాల్సిన బకాయిలు అడుగుతున్నారంట. ప్రతి దాంట్లో ఓ పంచండి, మీరు మాకు హైదరాబాద్ ఇస్తారా? మీరు మాకు హైదరాబాద్ ఇస్తారా? అదే స్టేట్లో క్యాపిటల్ పెట్టుకుని మీరు అసలు ఆంధ్ర రాష్ట్రం పరిస్థితి ఇప్పుడు ఈ నాయకుడు వచ్చారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదో మనుగడలోకి వస్తున్నాం, వాళ్ళు ఏదో చేయబోతున్నారు, ఏదో మీరు పిలిచారని గౌరవ ఆతిథ్యంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ వస్తే మీరు కూర్చుని ఇవా డిమాండ్స్. ఎవరండి మీకు చెప్పింది నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి గారు ఇవేనా మీకు చెప్పేది? అనవసరంగా చెప్తున్నాను. మీ కన్నా నాకు తెలిసి మీరు ఇలాంటి మీరు సొంత నిర్ణయాలు తీసుకుని నేను అనుకుంటున్నాను, బట్ మీ వెనకాల కొంతమంది క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ ఏమైనా మీకు మిమ్మల్ని ఏమైనా మిస్యూజ్ చేస్తున్నారని నాకైతే డౌట్ అయితే పడుతున్నా నేను. అలాంటివి ఏమైనా ఉంటే చూసుకోకండి దయచేసి. ఇది నేను చెప్తున్నాను కదా, ఇది ఎవరి వ్యూ కాదు, ఇది నా వ్యూలో చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు గతంలో ఉన్నారండి, వీళ్ళేంటి ఆంధ్ర వాళ్ళు చూపించి తెలంగాణ ఓట్లు అడిగాడు కేసీఆర్, 2 సార్లు అధికారం చిక్కించుకున్నారు, అహంకారం అన్ని చూపించారు, జనాలు ఇసిరి అవతల కొట్టారు. జగన్ కూడా గతంలో గుర్తుందో లేదో మానుకోట ఉద్యమం అని ఈయనకు తెలుసు, నాకు తెలుసు. మానుకోట ఉద్యమం మీకు కూడా తెలుసు కదా, రాళ్ళు కొట్టారు, దెబ్బ పారిపోయి వచ్చాడు ఏపీకి. ఈయన కూడా తెలంగాణ వాళ్ళు చూపించి ఆంధ్ర వాళ్ళని ఓటు అడిగి వీళ్ళిద్దరూ ఒక గుంట నెక్కల్లా వీళ్ళు వ్యవహరించారు. ఏదో రాజకీయ నాయకులు ఎలా చేయాలో అన్ని స్టంట్ చేశారు. సో జనాలు కూడా పక్క వెళ్ళే పని పక్కకు గెంటేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరు కలయిక చూడండి. ఇప్పుడు ఈయన కూడా అనుకోకుండా ముఖ్యమంత్రి, అదే మంత్రి చేయకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్రెడీ అనుభవమైన వ్యక్తి, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు, 10 ఏళ్ళు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, అటు రాష్ట్రంలోనూ కేంద్రంతోనూ అటు అంతర్జాతీయంగా అందరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, మంచి డైనమిక్ కేడర్ ఉన్న లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంలో ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయ్యారు. సో ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పట్టింది. చాలా మంది ఏమంటున్నారు, ఇప్పుడు స్టేట్ డెవలప్ అయిపోతా, తెలంగాణ మాకు డౌన్ అయిపోతున్నాం, సో మాకు కొన్ని షేర్స్ కావాలి, ఇలా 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 ఏవో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూద్దాం సరే ఏం చెప్పకుండా కేంద్రంతో చూద్దామని ఆయన తప్పుకుని వచ్చారు. అసలు నాకు ఒక డౌట్, మీకు స్టేట్ హామీలు ఇచ్చారు కాంగ్రెస్ గవర్నమెంట్ని అడుగుతున్నాను, తెలంగాణలో మూడు రంగుల జెండా ఎత్తి సింగమోలే కదిలినాడు అనే పాట పాడారు, ఏదో లేపుతా అన్నారు, లంక బిందెలు అనుకున్నారు, వచ్చారు. లంక బిందెలు ఖాళీ కుండలని తెలిసిందని మళ్ళీ మీరే అంటున్నారు. హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియలేదా రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు ప్రభుత్వం నడపలేకపోతున్నారు మీరు అంటున్నారు, మీ ప్రభుత్వం కూలిపోయే ఛాన్స్ ఉందని కొంతమంది అంటున్నారు, 3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని అంటున్నారు, కొంతమంది మీ పార్టీలోంచి బీజేపీకి వెళ్ళిపోతారు అంటున్నారు, బీజేపీ వాళ్ళు వచ్చేమో మేము కూలగొడతా ఉంటున్నారు. అనవసరంగా మీకు లేనిపోని ప్రెషర్ పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు, మన ఇద్దరితో అంటే వీళ్ళిద్దరితో సత్సంబంధాలు ఉంటే మన ఇద్దరం కరెక్ట్గా మ్యూచువల్గా కాంటాక్ట్ అవుతే అటు తెలంగాణ ఆంధ్రాని సైమల్టేనియస్గా డెవలప్ చేసుకోవచ్చు. బట్ మీరు ఏమనగాలి, రావాల్సిన బకాయిలో ఇలాంటివి చేసుకోవాలి. కానీ షేర్లు అడిగితే ఎలా ఇస్తారు? ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని లేని ప్రాంతంలో మీరు వచ్చి ఇలా వేలెట్టి మాకు కావాలంటే ఎలా రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి మీరు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏదో మీరు పిలిచారని వచ్చారు, కానీ మీరు ఈ డిమాండ్స్ అని అడిగితే నాకు తెలిసి వచ్చి ఉండడు. అసలు నాకు ఒకే ఒక క్వశ్చన్ డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీకు ఈ సలహా సజెషన్స్ ఎవరు చెప్పారు? పక్క రాష్ట్రంలో వాటాలైనా ఇప్పుడు మహారాష్ట్ర ఉంది, మహారాష్ట్ర సీఎం పిలిచి అడగబోయారా? పైన మధ్యప్రదేశ్ ఉంది, మధ్యప్రదేశ్ సీఎం పిలిచి అడగబోయారా? కర్ణాటక, తమిళనాడు, కేరళ వాళ్ళని కూడా పిలిచి అడగబోయారా? రాష్ట్రం కావాలని ఉద్యమం మీరే చేశారు, రాజధాని కావాలని ఉద్యమం మీరే చేశారు, ఇప్పుడు ఇవి కూడా ఉద్యమం చేయండి. రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం. ఈ క్రమంలో మీరు ఏలెట్టి మాకు ఇది కావాలి అది కావాలి, టీటీడీకి మీకేం సంబంధం నాకు అర్థం కాదు. షేర్లు అడుగుతున్నారు. పిచ్చి నిర్ణయాలు మానుకోండి, సంపద ఎలా సృష్టించాలో తెలుసుకోండి, పెట్టుబడులు ఎలా పెట్టించాలో ఐడియాలు వేయండి. మొత్తం కొత్త మంత్రివర్గాన్ని ఏదో విస్తరించలేదంటే మంత్రివర్గం విస్తరించండి, చర్చలు చేయండి, కేంద్రంతో మంచి సంభాషణ పెట్టుకోండి. ఇవి చేసుకుని రాష్ట్రం డెవలప్ చేసుకోవాలి. కానీ పక్క రాష్ట్రాల్లో వేలెట్టి మాకు కావాలంటే ఎంతవరకు సమంజసం అండి రేవంత్ రెడ్డి గారు? ఆలోచించండి మీరే. ఇప్పుడు ఒక పరంగా ఇల్లు తిమ్మిడి బొమ్మ బొమ్మిడి తిమ్మిడి చేసి ఏదో చేసి గెట్ ఆన్ అయ్యారు, ఎదవాలని తెలిసారు, పక్కన పడేశారు. కనీసం మీరు మంచి అంటే మూలపడిన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి నిజంగా సీఎంఐ మీరు ఎంతో అంటే ఎంతో కృషి చేస్తారు, ఆ విషయం మాకు కూడా తెలుసు. బట్ తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్గా తీసుకొని ఉన్న ఐదేళ్ళు అరే రేవంత్ రెడ్డి గారి హయాంలో బాగా జరిగింది, ఇలాంటి నాయకుడు మాకు కావాలి, ఈ లీడర్తోనే మాకు అభివృద్ధి సాధ్యమని జనాలు అనుకునేలాగా ఒక చేయండి రేవంత్ రెడ్డి గారు. మీరు ఎందుకు చేయలేకపోతున్నా నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒకటైతే చెప్తున్నాను, నా వరకు మీ డిమాండ్ అయితే నాకు కూడా అస్సలు ససేమీరా నచ్చలేదు నాకు. మీరు ఏంటి కృష్ణా నీళ్ళు టీఎంసీల విషయంలో మాట్లాడుకున్నా ఓకే, విద్యుత్ విషయంలో మాట్లాడుకున్నా ఓకే, బట్ వాటాలు, షేర్లు, పోర్ట్స్, మైనింగ్స్, టీటీడీ ఇవన్నీ మీరు ఎడుతున్న అసహ్యంగా ఉంది. నాకు వింటుంటే అసలు మీరే మాట్లాడుతున్నారా లేకపోతే మీ చేత ఎవరైనా మాట్లాడుతున్నారో నాకు అనిపించింది. ఒక ఎక్స్పీరియన్స్ గల లీడర్ మీ దగ్గరకు వచ్చి మాకన్నా మీకే బాగా తెలుసు, దగ్గరగా ఉన్నారు, దగ్గరగా చూశారు మీరు కాబట్టి ఆయన మెంటాలిటీ ఎలా ఉంటుందో మీరు క్యాచ్ చేయగలుగుతారు. బట్ మీరు ఇలా చేసి ఇలా అడుగుతుంటది ఎంతవరకు సమంజసం? నాకైతే నచ్చలేదు. ఒక విషయం అయితే చెప్తున్నాను, మీరు కేంద్రంతో సత్సంబంధాలు పెట్టుకోండి. కానీ ఇరుగు పొరుగు రాష్ట్రాలు కదా, తెలంగాణ ఆంధ్ర బాయ్ బాయ్ అనుకుందాం, కానీ బాయ్ బాయ్ అని చెప్పుకునే పరిస్థితి మాత్రం దయచేసి తీసుకురాకండి. ససేమీరా మీరు చెప్పింది అయితే అసలు నేనైతే ఏకీభవించాను, చాలా అసహ్యంగా ఉంది వింటుంటేనే నాకు. రాష్ట్రం డెవలప్ అవుతున్న ఆంధ్ర రాష్ట్రం ఎదగనివ్వండి. ఎదిగిన తర్వాత ఏమైనా ఉంటే పెట్టుబడి విషయంలో మీరు అక్కడ పెట్టండి, మీరు చెప్పాలి, మేము ఇక్కడ పెట్టాలంటే. నెక్స్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భవనాలు మాకు ఇవ్వండి అని అడిగారంట, దానికి నో నో చెప్పారంట. మీరు భవనాలు ఏమైనా వాళ్ళు మీరు ఇక్కడ మేము ఇస్తామని ఎలా ఎక్స్పెక్ట్ చేశారండి? అందుకే చూసే చూపు, వినే చెవి, మాట్లాడే మాట పర్ఫెక్ట్గా పెట్టుకోండి. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ప్రతిదీ ఆన్ రికార్డ్లో రికార్డ్ అవుతూ ఉంటుంది, హిస్టరీలో మిగిలిపోతుంది. మీ భేటీ మంచిగా ఉంది కానీ బట్ డిమాండ్స్ చాలా అసహ్యంగా ఉన్నాయి నా వరకు అయితే. ఎలా ఇస్తామండి పక్కన రాష్ట్రాల నీళ్ళు అని మీరు ఎలా అడగగలుగుతారు? మీరు ఇస్తారు హైదరాబాద్, పోనీ పని చేయండి, హైదరాబాద్ సగం ఓల్డ్ సిటీ అదేంటి సికింద్రాబాద్ మీరు ఉంచుకుని హైదరాబాద్ మాకు ఇచ్చేయండి, లేదా హైదరాబాద్ మీరు ఉంచుకుని సికింద్రాబాద్ మాకు ఇచ్చేయండి, లేదా తెలంగాణ సగం స్టేట్ మాకు ఇచ్చేయండి. సుభిక్షంగా మంచి అంటే బౌల్ ఆఫ్ అన్నపూర్ణంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని విడగొట్టి రాకుని ఇంకా కూడా అడుగుతున్నారంటే ఏం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని? దీనికన్నా జగన్మోహన్ రెడ్డి బెస్ట్ అని చాలా, అదే కేసీఆర్ బెస్ట్ అని చాలా మంది అంటున్నారు. అనవసరంగా మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల మీకు, ఇది ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికే చెప్తున్నాను, ముఖ్యంగా ఇది మీకు చెరగని మచ్చైతలా మిగిలిపోతుంది. ఇదైతే కొంచెం గుర్తుంచండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుండేలా మీరే చూసుకోండి. తీసుకున్న నిర్ణయం అయితే కరెక్ట్ కాదు. నా స్పందన వరకు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కలిసారు, ఎవరు ఒప్పుకోరని నేనైతే అనుకుంటున్నాను. ఏమైనా సలహా సూచనలు ఏమైనా ఇవ్వచ్చేమో అని నేను అనుకుంటున్నాను. రాష్ట్ర విభజన సమయంలో కూడా తెలంగాణకు చాలా వెళ్ళిపోయింది, ఆంధ్రాకి ఏం లేదు. బట్ ఇప్పుడు డెవలప్ అయ్యే స్టేట్, మీరు సహాయం అందించకపోయినా పర్లేదు, బట్ వేలెట్టి మాత్రం అసహ్యంగా చేసి మీ పరువు, ఆంధ్ర పరువు, అటు దేశం పరువు మాత్రం దయచేసి అయితే తీయకండి. ఇదైతే మీరు మీ పరిగణనలో తీసుకుంటాను అనుకుంటున్నాను. కానీ నాకే ఏదోలా ఉంది మీరు ఇలా నిర్ణయాలు తీసుకుంటే అసలు రేవంత్ రెడ్డి గారు అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఏమైనా మానుకోండి, కేంద్రంతో సత్సంబంధాలు పెట్టుకోండి, అప్పుడే మీరు గెట్ ఆన్ అవ్వగలుగుతారు. లేని పక్షంలో చాలా మీ మనుగడకై ప్రమాదం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీ శ్రేయాభిలాషగా అయితే చెప్తున్నాను. ఈ వీడియోపై మీకు ఏమైనా సలహాలు, సూచనలు, ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.